కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించాలని తెలుగుదేశం పార్టీ మీడియా కోఆర్డినేటర్ ఉండవల్లి వీర్రాజు పేర్కొన్నారు.
గోదావరి జిల్లాలకు పెద్ద ఆసుపత్రి అయిన కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ, సిటీ స్కాన్, మందులను అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని Telugu Desam party media coordinator Undavalli Veerraju పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్గా షణ్మోహన్ను Telugu Desam party media coordinator Undavalli Veerraju ఆయన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిశారు. కాకినాడ జీజీహెచ్లో జరుగుతున్న సమస్యలపై ఆయన ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నూతనంగా మన కాకినాడ జిల్లాకి కలెక్టర్గా వచ్చేసినటువంటి కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి, ఈరోజు మరి కాకినాడ జిల్లాలో ప్రధాన ఆసుపత్రి అటువంటి సామాన్య ఆసుపత్రిలో ఉన్నటువంటి ఇబ్బందులు, అక్కడ చేయవలసిన డెవలప్మెంట్ గురించి, ఇప్పుడు 3 జిల్లాల నుంచి వచ్చే ప్రజలు అక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ సూపరింటెండెంట్ గారి సహకారంతో కలెక్టర్ గారిని ప్రత్యేక దృష్టి పెట్టి హాస్పిటల్ని ప్రక్షాళన చేయవలసిందిగా కోరడం జరిగింది. దానికి సరైన మందులు, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ కూడా సకాలంలో రోగులకు అందేలాగా చేస్తానని సార్ హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. నేను మంచి సబ్జెక్టు సార్ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన వెంటనే స్పందించారు. ఇది అభివృద్ధి చేసి ఈ జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చుకుంటారని కోరుకుంటున్నాను.